ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Kumbarashi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క Dhinafalalu Kumbarashi వారికి కనుక చూసినట్లయితే దీనికి మీరు సిద్ధంగా ఉండండి. ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు కట్టలుగా వచ్చి పడుతుంది. అయితే ముఖ్యంగా Kumbarashi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం యొక్క దినఫలాల్లో వారు దేనికి సిద్ధంగా ఉండాలి, అలాగే ఈ రోజు అనుకూల ప్రతికూల అంశాలు వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక Kumbarashi వ్యక్తులు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వ్యాపారంలో వీరి యొక్క అంచనాలు నిజమై మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకి కూడా గురవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా Kumbarashi వారి యొక్క Dhinafalalu నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం రోజు చూసినట్లయితే మీకు చాలా కాలంగా ఆదాయ మార్గం పెంచుకోవాలనే ఆశ ఉంది. అంటే మీరు ఇదివరకు ఒకే ఒక ఆదాయ మార్గంతో మీ యొక్క కుటుంబాన్ని నెట్టుకుని వస్తున్నారు. అయితే మీరు ఆదాయ మార్గాలను పెంచుకోవటానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారి జీవితంలో ఖచ్చితంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినిపించబోతుంది. సిద్ధంగా ఉండండి. డబ్బు సంపాదించుకునే మార్గాలు మీకు పెరగబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక చక్కటి వార్తను ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆదాయ మార్గం పెరిగి Kumbarashi వారు ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించడానికి మున్ముందు వారి యొక్క జీవితంలో అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారు వారి యొక్క వ్యాపార జీవితంలో సాధారణమైన ఫలితాలైతే చూస్తారు. ఎక్కువగా లాభాలు ఉండవు, అలాగని ఎక్కువగా నష్టాలు ఉండవు. వ్యాపారం సజావుగా సాధారణంగా సాగిపోతుంది. అలాగే Kumbarashi వ్యక్తులు ఎవరైతే ఆర్థికంగా ఇదివరకు అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారో ఈ సమయంలో అప్పుల ఊబి నుండి బయటపడటం మాత్రమే కాదు, ఆర్థికంగా నిలదొక్కునే మార్గాలు కూడా మీకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంటే ఇదివరకు ఒకరి దగ్గర చెయ్యి చాచాల్సిన స్థితిలో ఉన్న మీరు ఈ సమయంలో ఒకరికి చెయ్యి అందించి చేయూతను అందించి వారిని నిలదొక్కునేలాగా చేస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే మున్ముందు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క లైఫ్ కి సంబంధించినటువంటి ఒక చక్కటి నిర్ణయాన్ని కూడా ఈ రోజు మీరు తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఆ నిర్ణయం తీసుకోవటంలో మీరు కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. దానికి సంబంధించి మీరు కూడా ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు జీవితంలో పురోగతి సాధించే మార్గాలు అధికంగా ఉంటాయి. కానీ చిన్న చిన్న విభేదాలు, గొడవలు మీ తోటి ఉద్యోగస్తులతో కానీ మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. ఈ విధంగా వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి అనుకూలమైన రోజనే చెప్పుకోవాలి. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మార్గాలు అధికంగా కనిపించబోతున్నాయి. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి నవంబర్ ఇరవై ఆరు మంగళవారం రోజు Dhinafalalu ఏ విధంగా ఉంటాయి, దేనికి సిద్ధంగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.